హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నా దగ్గర ఉన్న ప్లెయిన్ Beads collection మీ అందరికీ చూపించబోతున్నాను. ఇంకా వాటిని అల్లించలేదు. అవి నేను ఎక్కడ కొన్నానంటే అమెరికాలో 3 మంత్స్కి ఒకసారి Gem షో అని పెడుతూ ఉంటారండి. అక్కడ అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు కొనుక్కున్న పూసల దండలు అనమాట. సో ఆ Gem షో వచ్చేసి 3 నెలలకు ఒకసారి 3 రోజులు పెడతారండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఉంటుంది. అక్కడ అమ్మేవాళ్ళు ఏషియన్స్, అమెరికన్స్, ఎక్కువ శాతం ఇండియన్స్ ఉంటారు. ఢిల్లీ, ముంబై ఇక్కడ సైడ్ నుంచి వచ్చి అమ్మేవాళ్ళు ఉంటారనమాట. ఇంకా కస్టమర్స్ అయితే 90% తెలుగు వాళ్ళే ఉంటారు. అక్కడ దొరికేవి ఏంటంటే రూబీ, సఫైర్, తర్వాత పర్ల్స్, కోరల్స్, జేడ్, ఎమరాల్డ్స్, ఇలా రకరకాల రంగురాళ్ళు, జెమ్ స్టోన్స్ అక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అవన్నీ ఎంతవరకు సర్టిఫైడో, ఎంతవరకు జెన్యూన్ అంటే నిజంగా నాకు నాలెడ్జ్ లేదండి. నేను ఎన్నైతే కొనుక్కున్నానో ఏ రోజు ఒక పేపర్ ముక్క ఇవ్వలేదు. కొన్నప్పుడు ఏంటంటే మనకి ఏదైనా కలర్ నచ్చితే వాళ్ళు అక్కడ తూకం వేస్తారు, అంటే వెయిట్ చేసి ఆ బరువును బట్టి దానికి ప్రైస్ అలా పేపర్ మీద వేసి ఇచ్చేస్తారు. మనకి నచ్చి మనం పే చేసిన తర్వాత ఒక కవర్లో వేసి ఇచ్చేస్తారు, జిప్లాక్ కవర్లో, అంతే. అంత సింపుల్గా ఉంటుంది. సో అందుకనే అవి ఎంతవరకు జెన్యున్ నాకు ఈ రోజు వరకు అర్థం కాలేదు. మళ్ళీ ప్రైజ్లు ఏం తక్కువ ఉంటాయంటే లేవు, చాలా రేట్లు ఉంటాయి. 5 ఏళ్ల కింద వరకు కూడా ప్రైజెస్ అంత ఉండేవి కాదండి. ఈ 5 సంవత్సరాల మధ్యలో చాలా రేట్లు పెరిగాయి. ఆ రంగురాళ్ల పైన కూడా రేట్లు చాలా పెరిగాయి అన్నమాట. నేను ఒకటి అంటే నాతో జరిగింది ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేను ఒక 5-6 ఏళ్ళ అంతే 5 to 6 years back నేను ఒక కంటె చేయించుకున్నాను. అది 2 in 1 అనమాట. కంటెలాగా బాజు బందులాగా మనం వాడచ్చు. దాంట్లో ఒక లాకెట్ ఉంటుంది, అంటే ఒక టియర్ డ్రాప్ లాగా ఒక ఎమరాల్డ్, అది లావుగా ఇంత ఉంటుంది. ఆ ఒక్క ఎమరాల్డ్ ప్రైస్ వచ్చేసి నాకు 10,000 రూపీస్ పడింది. దాని చుట్టూ పంకిన్ బీడ్స్ ఉంటాయండి. అది మరి ఈచో రెండో కలిపి నాకు గుర్తులేదు, కానీ నేను 1000 రూపీస్ అట్లా అట్లా కొన్నాను అనమాట. అవన్నీ కూడా సర్టిఫైడ్. రీసేల్ వాల్యూ నేను అప్పుడు అడిగినప్పుడు 60 to 80% చెప్పారు. నాకు గుర్తులేదు, చాలా ఇయర్స్ బ్యాక్ కదా, ర్యాండమ్గా చెప్తున్నాను. ఇంతవరకు అయితే గుర్తుంది, 60 to 80% మధ్యలో రీసేల్ వాల్యూ అని చెప్పారు. అదే కాకుండా నేను కోరల్స్ కూడా తీసుకున్నాను. కోరల్స్ కూడా సర్టిఫైడ్ అండి. వాటన్నిటికీ రీసేల్ వాల్యూ వాళ్ళు చెప్పారు ఇంత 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 అని. ఇక్కడ అలాంటిది ఏమీ ఉండదు. మళ్ళీ అదే జంషోలో బ్లాక్ డైమండ్స్ కూడా అమ్ముతారు. $70 నుంచి అలా రేటు పెరుగుతూనే ఉంటుంది.
సో నేను చెప్పాలనుకుంది ఏమిటంటే, మనకి ఇక్కడ వాటిపైన నాలెడ్జ్ ఉండదు కదా. నేనైతే అందరూ కొనేసుకున్నారు వాళ్ళ చేతులలో చూసి నాకు కూడా నచ్చాయి. అందులో ఇప్పుడు బీడ్స్ అంటే ట్రెండ్ కదండి, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ట్రెండ్. ప్రతిసారి బంగారం పెట్టుకోవడం బదులు శారీకి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఆ బీడ్స్ నెక్లెసెస్ ఎలాంటివి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళు వేసుకున్నా చాలా బాగుంటుంది. అసలు దాన్ని గోల్డ్ కూడా బీట్ చేయలేదేమో నాకు అట్లా అనిపిస్తుంటుంది సమ్ టైమ్స్. అంత మంచి మంచి నెక్లెసెస్ వస్తున్నాయి. సో అలా నేను కూడా ఇది ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ అయితే ఉంది నాకు. ఈసారి ఇండియా ట్రావెల్ చేసినప్పుడు మరీ ఎక్కువ వెయిట్ కాకుండా లైట్ వెయిట్ తోటి బీడ్స్ ఏమైనా చేయించుకోవాలి అని అనుకున్నాను. సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇండియాలో ఇంతకంటే మంచి ప్రైస్లోనే దొరుకుతున్నాయి. అది కూడా అల్లేసిస్తున్నారనమాట. 3 వరుసలు, 4 వరుసలు, 5 వరుసలు అలా అల్లి అమ్ముతున్నారు. అలా చూసినా కూడా మంచి ప్రైస్లో ఉన్నాయి. ఇంకా మీరు హై ఎండ్ కొనుక్కోవాలి, క్వాలిటీ క్వాంటిటీ అన్నీ చూడాలి అంటే మీరు మంచి షాప్స్లో కొనుక్కుంటే మనకి సర్టిఫైడ్ జెమ్ స్టోన్సే దొరుకుతాయి అని నా అభిప్రాయము. అంటే నాకు నాలెడ్జ్ లేకుండా నేను మాట్లాడకూడదు, కానీ మరి నేను కొన్న ఇన్ని వాటికి ఎంత మనీ స్పెండ్ చేసా, ఒక జెన్యూన్ బిల్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే రిటర్న్ ఇద్దామంటే వాళ్ళు ఇంకా ఉండరు అక్కడ అనమాట. ఆ 3 డేస్లో అంతే, మీరు ఎక్స్చేంజ్ కానీ రిటర్న్స్ ఉండవు అనుకుంటా, ఓన్లీ ఎక్స్చేంజ్ అనుకుంటా. సో ఇలాంటివన్నీ తెలియనప్పుడు ఇంత ఇంత మనీ స్పెండ్ చేసి ఎందుకు కొనడము అంటే నిజంగానే నేనైతే రిగ్రెట్ అవుతూ ఉంటాను, అసలు ఎందుకు అంత మనీ స్పెండ్ చేశాను, అది అట్లా లాక్ చేసి పెట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో కూడా ఇంచుమించు మంచి ప్రైజెస్లో విత్ గోల్డ్లో లైట్ వెయిట్లో చాలా చక్కగా దొరుకుతున్నాయండి. సో నా అభిప్రాయమే చెప్తున్నాను నేను, వేరే ఎవరి గురించి మాట్లాడలేదు. సో కొనుక్కునేది ఉంటే ఇండియాలోనే చక్కగా కొనేసుకోవచ్చు విత్ గోల్డ్లో. అలా కొన్నా కూడా ఇంకా మంచి ప్రైస్లోనే వస్తున్నాయని నాకు అనిపించింది అనమాట. సో యా, ఏదేమైనప్పటికీ నాకు అంత డీటెయిల్గా తెలియదు దీని గురించి మాట్లాడడానికి, నాకు అనిపించింది నేను చెప్పాను. ఎందుకంటే ఇవి సర్టిఫైడ్ కాదు, జెన్యున్ అయితే అవునో కాదో కూడా తెలీదు, వాళ్ళు అలా అమ్మేస్తున్నారు, నచ్చేసి నేను కొనేసేసుకున్నాను. ఇప్పుడు అక్కడ అవన్నీ చూసినప్పుడు మనీ అక్కడ లాక్ చేసి పెట్టేశాను అని అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు అల్లించుకోవాలి, అదో పెద్ద పనిలాగా ఉంటుంది. సో యా, జెమ్ షోలో ఏంటంటే మీకు అన్ని రకాల రంగురాళ్ళు, జెమ్ స్టోన్స్ అది అన్ని రకాలు దొరుకుతాయి. నార్మల్ పూసల దండల నుంచి అన్ని రకాల అనుకున్నట్లే emeralds, pearls, corals, sapphire, jade ఇలాంటి అన్ని రకాలు ఆడ దొరుకుతాయి అన్నమాట. అందులోనే నేను కొన్ని కొనేసుకొని తెచ్చుకున్నాను, మీకు అవి చూపిస్తాను ఈరోజు.
సో ఇలా ఉంటాయండి. నేనైతే ఈ కలర్ ఒక 3 వరుసలు తీసుకోవడం జరిగింది. దీనిపైన ఇలా ఉంటుంది చూడండి, రూబీ జేడ్ అని ఉంది. సో ఇక్కడ 48 అని ఉంది. ఇది ప్రైస్ కదా, ఈచ్ స్ట్రింగ్ ప్రైస్ 48 కాదండి, ఇది $5 నుంచి స్టార్ట్ అవుతే ఒక్కొక్క స్ట్రింగ్ అంటే ఒక్కొక్క దండ $10, $15 డిపెండ్స్ అనమాట. మీరు ఏ కలరు, ఏ సైజు, ఏ క్వాలిటీ కొంటున్నారో దాని ప్రకారంగా ప్రైస్ పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇవి నేను లాంగ్ బ్యాక్ కొనుక్కున్నానండి, నాకు నిజంగా గుర్తులేదు, కానీ ఇప్పుడున్నంత ప్రైస్ అయితే లేదండి. అప్పుడు కాస్త మంచి ప్రైస్కే దొరికాయి నాకు. సో దీంతో నేను ఇట్లా, నాకు పాప కూడా ఉంది కదా, నా పాప నేను వేసుకోగలిగేలాగా సింపుల్ గోల్డ్ తోటి నెక్లెసెస్ చేయించుకోవాలని ఐడియా ఉందన్నమాట. సో ఇవి వచ్చేసి కాస్త క్రిస్టల్ లాగా షైన్ అవుతూ ఉన్నాయి చూడండి, కానీ ఇవి కాస్ట్ పడ్డాయండి, మంచి ప్రైస్కే వచ్చాయి మంచి. సో ఇదొక వెరైటీ. ఇది ఇంకొక వెరైటీ. నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టం అండి. నాకు తెలీదు, నేను గ్రీన్ ఎలా చూసినా ఏ షేడ్లో చూసినా నా మనసు లాగేస్తూ ఉంటుంది, నేను అలా వెళ్ళి కొనేసుకుంటాను అనమాట. సో ఇది ఆలివ్ గ్రీను, ఇది కూడా చూడండి ఇక్కడ ఇలా ఉంది చూడండి. ఇవి కూడా నేను 3 స్ట్రింగ్స్ తీసుకున్నాను. సేమ్ అండి, ఎనీ మాల ఎనీ దండ $5 నుంచి $10 లోపు ఈచ్ స్ట్రింగ్ ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీని బట్టి ప్రైస్ పెరుగుతూ ఉంటుంది. సో అలా అని ప్రతి దండ సేమ్ ప్రైస్ కాదు, వీటి కలరు, వీటి షేపు, వీటి సైజుని బట్టి అండ్ క్వాలిటీని బట్టి ప్రైస్ పెరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇది చూడండి, ఇది ఎన్ని మీటర్స్ ఉందో. ఇలా ఒక్కొక్క స్ట్రింగ్కి ప్రైస్ పడుతుంది, 3 కలిపి అలా ఇవ్వరనమాట. సో నాకు ఈ కలర్ ఇష్టము. ఇది కూడా కాస్త ఇలా షైన్ అవుతూ ఉంటుంది చూడండి. నాకు గ్రీన్ ఇష్టం అండి, సో అందుకే నేను ఇలా గ్రీన్లో కొనేసుకున్నాను. సో ఇదొకటి.
ఇవి కొంచెం క్రిస్టల్ లాగా షైన్ అవుతున్నాయి. ఇవి బ్లూ అన్నమాట. నాకు ఈ కలర్ బ్లూ చాలా ఇష్టము. సో దీనికి ట్యాగ్ పోయింది. ఇవి మాత్రం నాకు గుర్తుంది, ఇది అంత ఎక్స్పెన్సివ్ కాలేదు. ఈచ్ స్ట్రింగ్ వచ్చేసి నాకు $5 $6 మధ్యలో పడిందండి నాకు ఇది ఒక్కొక్క స్ట్రింగ్ అన్నమాట. సో అలా నేను 1 2 3 4 5 స్ట్రింగ్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నా ఫేవరెట్ కలర్ అండి. నాకు ఆరెంజ్ అంటే చాలా ఇష్టము. ఇది ఆరెంజ్ కాదండి, ఇది కొంచెం పింకిష్ ఆరెంజ్ ఉంటుందన్నమాట బయట నుంచి మాత్రం చూస్తే. నాకు ఈ కలర్ చాలా ఇష్టము. దీంట్లో కాస్త పెద్ద బీడ్స్ కోసం నేను చూశాను, కానీ నేను వెళ్ళినప్పుడు నాకు దొరకలేదండి. నాకు ఈ చిన్న బీడ్స్ కనిపించాయి. నాకు ఇవి చాలా చాలా నచ్చాయి. ఇదిగోండి కోరల్స్ అనమాట ఇవి. చెప్తున్నాను కదా ఇవి ఎంత జెన్యునో నాకు అస్సలు తెలియదండి. బట్ కొనడానికైతే కొనేసాను, ఈ కలర్స్ నచ్చి కొన్నాను. కానీ మంచి ఐడియా ఉంది, ఏం చేయాలి, ఎలా చేయించుకోవాలి లైట్ వెయిట్లో, అది కూడా గోల్డ్లో అని నా విజన్లో కొన్ని ఐడియాస్ ఉన్నాయి, ఇలా ఇలా బాగుంటుంది అని. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ బీడ్స్ అయితే తీసుకోవటం జరిగింది. ఇవి వచ్చేసి నేను ఒక 6 స్ట్రింగ్స్ తీసుకున్నానండి. ఇది చూసినప్పుడు, ఒక్క స్ట్రింగ్ చూసినప్పుడు అరే $6, $7, $10 కదా అనిపిస్తుంది. కానీ ఒక్క దండ మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. సో అందుకే ముందే ప్లాన్డ్గా కొంటాను కదా, అంటే కొంటాం కదా. ఇప్పుడు 6 దండలు కొంటే మనం ఎంత పెద్ద నెక్లెస్ చేయించుకోవచ్చు, I mean మెడలో ఎలా దండ తయారు చేయించుకోవచ్చు, అలా దాని ప్రకారంగా నేను కూడా ఇది ఎలా చేయించుకోవాలి అని ఆలోచించుకొని తెచ్చుకున్నాను అనమాట. కానీ ఈ కలర్ నాకు చాలా చాలా నచ్చింది, నాకు ఇష్టము. అందులో కొంచెం డస్కీ కలర్ ఉన్న వాళ్ళకి ఈ కలర్ చాలా బాగా సూట్ అవుతుంది. ఎవరికైనా బాగుంటుంది, కానీ డస్కీ కలర్ ఉన్న వాళ్ళకి కాస్త ఎక్కువ డామినేట్ చేస్తుంది అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికని అట్లా నాకు అనిపించింది అనమాట. ఇది వచ్చేసి ఇంకొక షేడ్ అండి. ఇది మరీ లైట్ అయిపోయిందండి. అక్కడ కొన్నప్పుడు నాకు ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. అక్కడ లైట్స్కి తల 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 మెరిసిపోయింది. ఇంటికి తెచ్చుకున్నాక ఇది మరీ లైట్ అయిందని అనిపించింది. సో కానీ ఇది ఎండలో వెళ్తే మాత్రం భలే షైనీగా మెరుస్తూ ఉందండి. సో ఇవి కూడా అంతే, నేను 6 స్ట్రింగ్స్ తీసుకున్నాను. ఇవన్నీ చేయించుకున్నాక మీకు చూపిస్తానండి ఎలా ఉంటాయి ఏంటి అని.
ఇదిగోండి, ఇలా ప్యాకెట్లో పెట్టేసి అట్లా నెంబర్స్ వేసేసి ఇచ్చేస్తారు అంతే. ఇది $12 కాదండి, ఇది బాగానే ప్రైస్ అయింది. I mean to say like 45 $50కో ఇచ్చారండి. ఇంకొకటి, అక్కడ స్టాల్స్లో అందరి దగ్గర సేమ్ ప్రైస్ ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయని అవి నాకు చాలా లేట్గా తెలిసింది. నేను అక్కడ బార్గెయిన్ చేసి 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 వాడొక ప్రైస్ చెప్పి నేను ఒక ప్రైస్ చెప్పి, ఆయన ఏదైతే ప్రైస్ చెప్తారో ఆ ప్రైజు నా ప్రైజు మ్యాచ్ అయ్యేంత వరకు OMG. వాళ్ళు ఎక్కడండి అస్సలు తగ్గరు వాళ్ళైతే. ఇది పింక్ అనమాట. నాకు ఇది చాలా చాలా నచ్చింది. నాకు పింక్ కూడా చాలా ఇష్టం, one of my favourite colour అనమాట. సో ఇది మరీ లైట్ అయిపోయింది, కానీ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో దీంట్లో పెద్ద పెద్ద దండలు ఇలా అల్లి అమ్ముతున్నారు, చిన్నవి అమ్ముతున్నారు. నేనైతే కాస్త చిన్నవి తీసుకున్నాను. నాకు చిన్నప్పటి నుండి గోల్డ్ పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండేది కాదండి. నేను చాలా తక్కువ, ఒక మెల్లో సింపుల్గా ఒక చిన్న చైను, చిన్న రింగులు అంతే, దిద్దులు పోగులు ఏదైనా చెప్పండి అలా, అవి కూడా బుడిబుడ్డే పెట్టుకోవడం ఇష్టం ఉండేది. నేను పెద్దగా అయ్యి ఈవెన్ నా పెళ్లి టైంలో కూడా నేను చాలా చిన్నవి సెలెక్ట్ చేసుకున్నాను. నాకు పాప పుట్టాక మా పాపకు అన్నీ పెట్టుకోవడం ఇష్టము, నేను కూడా పెట్టుకోకపోతే తను కూడా పెట్టుకోదేమో అని ఇక అప్పటి నుంచి నా పాప పుట్టాక తనకి ఒక 2 ఏళ్ల నుంచి పెద్ద పెద్ద రింగ్స్, జ్యువెలరీ అప్పుడప్పుడు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తుంటాను. కొనుక్కోవడం ఇష్టపడతాను, కానీ అస్సలు పెట్టుకోవడం ఇష్టం ఉండదు నాకు. ఇంకా ఆడపిల్ల పుట్టాక కొంచెమో గొప్ప అప్పుడప్పుడు అన్నీ కొని పెట్టేసుకోవాలి కదా, ఒకేసారి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఉన్నప్పుడు కాస్త కాస్త అదో ఇదో చిన్న చిన్నవి కొనేసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇదొక కలరు. ఇవి చూస్తే పక్కా స్టోన్స్ లాగా అనిపిస్తాయి, కానీ ఇవి నాకు క్వాలిటీ అంత గ్రేట్ అనిపించేవండి. ఎందుకంటే దీనిపైన బోల్డ్ అన్ని క్రాక్స్ ఉన్నాయి చూడ్డానికి. ఇవి చూడండి, ఇక్కడ చూసారా, ఇవన్నీ క్రాక్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇంకొకటి వచ్చేసి గ్రీన్. మీకు చెప్పాను కదా నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టం అని. ఈ గ్రీన్లో ఎన్ని దండలు ఉన్నాయో నా దగ్గర అయితే. సో ఇవేంటంటే మనం ఇలా వేసేసుకోవచ్చు. దీనిపైన లాకెట్స్ చేయించుకోవాలని చూస్తున్నాను.
దాని తర్వాత ఇదొకటి. ఇది అన్నిటికంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిందండి. ఇది వాళ్ళు నాకు 700 చెప్పారు, $700 చెప్పారనమాట. నేను బార్గెయిన్ చేసి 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 నాకు అంటే ఎందుకో ప్రైస్ వర్త్ అనిపించలేదు. $700 దీనికి పెట్టచ్చా, ఏమున్నాయి దీంట్లో, ఇది జస్ట్ రంగు రాళ్లే కదా. సో అంత ప్రైస్ వర్తేనా దీనికి, ఈ రాళ్ళకి అని నాకు అనిపించేది అనమాట. కానీ నేను 700లో తీసుకోలేదు. బార్గెయిన్ చేసి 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 ఇది 250 300 అన్నారు, $280 ఆవిడ ఇచ్చారు నాకు ఇది. ఇప్పటికి ఇంత డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టాను, ఇది కరెక్టో కాదు అని ఒక డౌట్ వస్తూ ఉంటుంది. వాళ్ళు లేదు ఇది మంచిది, ఆవిడ ఎంత కన్విన్స్ చేశారంటే నాకు నచ్చింది కూడా ఇది. ఇది మల్టీ కలర్ కదండి. ఆవిడ ఎంత కన్విన్స్ చేశారంటే నన్ను, ఇది జెన్యూన్ స్టోన్స్ ఉన్నాయి దీంట్లో, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి, ఇవన్నీ చెప్పేశారనమాట ఆవిడ. సో ఆవిడ చెప్పిన దానికంటే నాకు నచ్చిందని నేను తీసుకున్నాను. నేను అంత త్వరగా కన్విన్స్ అవ్వనండి, ఎందుకంటే వీటిపైన నాలెడ్జ్ ఉంటే మనకి తెలిస్తే ప్రైస్ కరెక్ట్ పెడుతున్నామో లేదో అని అనిపిస్తుంది కదా, అంటే తెలుస్తుంది కదా. సో ఏమీ తెలియకుండా ప్రైస్ పెట్టేయడం, అది కూడా ఇంతింత ప్రైజ్ నాకు అర్థం కాలే. కానీ బార్గెనింగ్ చేసి 700 నుంచి $280 అటు ఇటుగా చెప్తున్నానండి, ఒక $10 అటు ఇటు, నాకు గుర్తులేదు సరిగ్గా. సో అంత కొనుక్కున్నాను అనమాట. ఇదొకటి, ఇదొకటి అండి. ఇంకోండి ఇక్కడ కూడా ఉంది జేడ్. ఇవైతే అన్నీ అల్లే వచ్చేసాయి. వీటిపైన లాకెట్స్ తీసుకోవాలని చూస్తున్నాను. దీంట్లో ఇంత ప్రైస్ ఉండదు, చాలా తక్కువకే ఉంటుంది. అలా అని మరీ తక్కువేం ఉండదు. ఇది ఇంకొక గ్రీన్ అనమాట. ఇది 2 in 1 ఉంటుంది. నేను ప్రైజెస్ చెప్తానని మీకు వీడియోలో చెప్పాను. I'm really sorry అండి, నాకు ప్రైజెస్ గుర్తులేవు. నేను ఇక్కడ ట్యాక్స్కి ప్రైజెస్ ఉంటాయి కదా అని అలా అనుకున్నాను. ఇది ఇంకొకటి, నాకు ఇది చాలా నచ్చింది. దీంట్లో పింక్ ఉంది. ఇది ఎలా అంటే జార్జెట్, షిఫాన్ ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ పైన ఇలాంటి హెవీవి వేసుకుంటే చాలా బాగుంటాయని నాకు అనిపిస్తుంది. సో ఇవ్వండి నేను కొనుక్కున్న కొన్ని Beads collection. ఇంకొన్ని మరొక వీడియోలో చూపిస్తాను నేను, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది. మీకు ఇందులో ఏ కలర్స్ నచ్చాయో కామెంట్ చేయండి. సో ఇవ్వండి మన beads collection. Thank you for watching. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.